Walking down the streets, feeling the breeze. In the sunshine state where dreams come with ease. Palm trees swaying with the ocean in view. This is the place where I always feel brand new. Sipping on a smoothie, chilling by the shore. Got my shades on, feeling like I can't be ignored. Sun-kissed skin, feeling so alive. In the soft rap game, I strive to thrive. Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving and the fellas shook. Cruising down the boulevard with the top down low. Music blasting loud, feeling the flow. Neon lights flicker in the night's embrace. Lost in the moment, in this rhythmic chase. Catching glances from strangers as I pass them by. In the city of dreams where stars light up the sky. Every step, every verse takes me close to the high. In the soft
Hello Warangal, welcome to our channel. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. సో ఏంటంటే ఈరోజు రెసిపీ వచ్చేసి గంగవల్లి కూర మామిడికాయ పప్పు అనమాట. ఆకుకూరలు తింటే చాలా హెల్త్కి చాలా మంచిది. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ డి అనేది ఉంటుంది. పాలు పెరుగు తీసుకుంటే అలా కాల్షియం అనేది చాలా తక్కువ గెయిన్ అవుతాము. ఆకుకూరలు తీసుకుంటే కాల్షియము, ఐరన్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. పెద్దవాళ్ళకేమో 40 గ్రామ్స్ ఆఫ్ కాల్షియం కావాలి. అండ్ పిల్లలకేమో 90 మిల్లీగ్రామ్స్ ఆఫ్ కాల్షియం కావాలి. అండ్ మామూలు ఏజ్ వాళ్ళకేమో 600 గ్రామ్స్ ఆఫ్ కాల్షియం కావాలి. సో ఆకుకూరలు తినండి, మంచిగా కాల్షియం అనేది ఇది ఉంటుంది. సో గంగవల్లి కూర మామిడికాయ అని అన్నా కదా, మామిడికాయ తీసుకొని దాన్ని పీల్ చేసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అండ్ పిక్క కూడా పాడేయకుండా అలానే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా దీంట్లోకి పచ్చిమిర్చి అనేది కావాలన్నమాట. ఒక మనం క్వాంటిటీ బట్టి పచ్చిమిర్చి తీసుకుంటే చాలు. అండ్ టేస్ట్కి కరివేపాకు అండ్ కొత్తిమీర, పోపులోకి కరివేపాకు కూడా యూజ్ అవుతుంది అండ్ కొత్తిమీర కూడా. నెక్స్ట్ ఏంటంటే గంగవాయల కూర మంచిగా చిన్నగా తరుక్కోవాలన్నమాట. పప్పు కాబట్టి చిన్నగా తరుక్కోవాలి. తరుక్కొని అది ఒక బౌల్లో వాటర్ తీసుకొని గంగవాయల కూర తరుక్కున్నదంతా, కట్ చేసుకున్నదంతా వాటర్లో వేసేయాలి. వేసేసి పక్కకు పెట్టాలి. కుక్కర్లో పప్పు అనేది తీసుకోవాలి. పప్పుని 2 టైమ్స్ వాష్ చేసి, 2 టైమ్స్ వాష్ చేయాలి. వాష్ చేసి వాటర్ లేకుండా గంగవాయల కూర, వాటర్ లేకుండా గంగవాయల కూర అంతా ఆకంతా తీసి పప్పులో వేయాలన్నమాట. వేసి పప్పు క్వాంటిటీని బట్టి గంగవాయల కూరని వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి అనేది యాడ్ చేయాలి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత మనం ఏదైతే చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా మామిడికాయ, పుల్లటి మామిడికాయ వేసుకోవాలి, మంచి టేస్ట్ ఉంటుంది. సో మామిడికాయ పిక్క అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం. అండ్ చిటికెడంతా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత దాంట్లో తగినంత నీళ్ళు అనేది పోసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టాలన్నమాట. స్టవ్ పైన పెట్టిన తర్వాత టూ విజిల్స్కి పప్పు అనేది ఉడుకుతుంది. దాని తర్వాత ఎల్లిపాయ అనేది పోపులోకి కావాలి కాబట్టి ఎల్లిపాయ తీసుకోవాలి. సో ఇది ఏంటంటే పప్పు కుక్కర్ మూత తీసాక పప్పులో కొంచెం కారం అండ్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఇంకా వెల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అనమాట పోపు కోసము. సో నెక్స్ట్ ఏంటంటే ఆ పప్పులో పోపు చేయాలి కాబట్టి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పోసాక ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు అనేది ఫస్ట్ వేసుకోవాలన్నమాట. జీలకర్ర ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక వెల్లిపాయలు అనేది వేసుకోవాలి. వెల్లిపాయలు వేసుకొని అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట. వెల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఫ్రై అవ్వనివ్వాలి మంచిగా. అవి కొంచెం లేటుగా ఫ్రై అవుతాయి కాబట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఎండుమిర్చి అనేది యాడ్ చేయాలి. ఎండుమిర్చి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక కరివేపాకు అనేది యాడ్ చేయాలి. సో పోపు అనేది రెడీ. ఈ పోపు పప్పులోకి వేసేయాలన్నమాట. పప్పు గంగవాయలు మామిడికాయ గంగవాయల కూర పప్పు రెడీ అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks.